Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి మార్చి నెలలో విడుదల చేసిన ap input subsidy పథకం ద్వారా అందించే పంట నష్టపరిహార డబ్బులపై తాజా అప్డేట్ అనేది ఇప్పుడే రావటం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్లో నేడు కొంతమంది రైతులకి మాత్రమే ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అందించే పంట నష్టపరిహార డబ్బులు జమైనట్లు సమాచారం. అయితే రేపటి నుంచి ఎలక్షన్స్ అయ్యేంత వరకు, అంటే మే పదకొండు నుంచి మే పదమూడు వరకు ఈ నగదు బదిలీ కార్యక్రమం అనేది జరగదు. తిరిగి మే పదిహేను నుంచి అర్హులైన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం యొక్క డబ్బులని అందించనున్నట్లు సమాచారం. మీలో ఎవరికైనా రైతులకి ఈరోజు ఈ పంట నష్టపరిహార డబ్బులు జమ అయి ఉంటే కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క పంట నష్టపరిహార డబ్బులు ఎంత జమ అయ్యాయో కామెంట్ చేయండి.